మామూలుగా అయితే బాలీవుడ్ నటీనటుల గురించి మనం ఏమనుకుంటామంటే వాళ్ళు ఒక పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడ్డారు అనుకుంటాం. నిజానికి అది నిజమే, వాళ్ళు పాశ్చాత్య సంస్కృతికే అలవాటు పడ్డారు. ఆ సంస్కృతినే, ఆ విష సంస్కృతిని విపరీతంగా ప్రచారం చేశారు సినిమాల ద్వారా. అది ఎవరు కాదనలేనట్టు మాట. ఎందుకంటే నేను అంటున్నాను, ఈ బాలీవుడ్ వల్ల మొత్తం భారతీయ సినిమా పరిశ్రమే చండాలమైపోయింది. ఇప్పుడిప్పుడు సౌత్ ఇండియా నుండి సినిమాలు వెళ్ళడం వల్ల చాలా వరకు మన కల్చర్, మన సంస్కృతి సాంప్రదాయాలు అక్కడ కనిపించడం వల్ల ప్రజలు ఆదరిస్తున్నారు. వాళ్ళు చెప్పినటువంటి, చూపించినటువంటి ఈ పాశ్చాత్య సంస్కృతికి వాళ్ళు బాగా ఎడిక్ట్ అవ్వారని నేను చెప్పను. ఎందుకంటే ప్రేక్షకులు ఖచ్చితంగా దానికి ఎడిక్ట్ అవ్వలే, తప్పక చూశారనిపించింది. ఇన్ని రోజులు బాలీవుడ్ వాళ్ళు చూపించింది తప్పక అవే సినిమాలు అనుకుని చూశారు. ఎప్పుడైతే సౌత్ ఇండియా నుండి సినిమాలు వెళ్ళారో వాటి మీద మోజిపోయింది. మన సినిమాలు అసలైన సినిమాలు ఇవి అని ఇప్పుడు వీటిని ఆదరిస్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళు మళ్ళీ మన సంస్కృతి సాంప్రదాయాలతో సినిమాలు తీయడానికైతే పోటీ పడుతున్నారు. అయితే ఇలాంటి సమయంలో జాన్వీ కపూర్ లాంటి ఒక అమ్మాయి, ఒక మోడర్న్ అమ్మాయి, ఆమె ఒక మోడలు, అలాగే ఆమె పోస్టులు చేస్తుంటుంది సోషల్ మీడియాలో. అవి చూస్తున్నా కూడా ఎక్కువగా పాశ్చాత్య సంస్కృతికి విధానంలోనే ఉంటాయి. పొట్టి పొట్టి బట్టలు, కొంచెం ఎక్స్పోజింగ్ ఇలా. ఇలాంటి వారి మనసుల్లో ఎప్పుడూ కూడా తిరుపతి లాంటి పుణ్యక్షేత్రం మాట వింటామని మనం అనుకోం. కానీ ఆవిడ ప్రతీ నెల తిరుపతి వస్తుంటుంది. హైదరాబాద్ వచ్చినా లేకపోతే విశాఖపట్నం వచ్చినా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడికి ఏ పని మీద వచ్చినా కూడా తిరుపతి వెళ్ళే కార్యక్రమం అయితే పెట్టుకుంటుంది. నెలకు ఒకసారి కానీ లేదా 2 నెలలకు ఒకసారి కానీ ఖచ్చితంగా తిరుమల అయితే వెళ్తుంది ఆవిడ. అయితే ఒక టాక్ షో ఉంది, కరణ్ జోహార్ నిర్వహించినటువంటి ఆ టాక్ షోకి కరణ్ జోహార్ హోస్ట్గా చేస్తున్నాడు. ఆవిడని పిలిచి కొన్ని అడిగాడు, కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఆ ప్రశ్నలో భాగంగానే మీరు నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు, మీ కోరిక ఏంటి అని అడిగినప్పుడు, నా కోరిక ఏంటంటే నేను పెళ్లి చేసుకొని తిరుమల తిరుపతిలో సెటిల్ అవుదాం అనుకుంటున్నాను, అక్కడే ముగ్గురు పిల్లలతో నా భర్తకి సేవ చేసుకుందాం అనుకుంటున్నాను అన్నాను. అంతేకాదు, నా లుంగీ కట్టుకున్న నా భర్తకి నేను ప్రతిరోజు మసాజ్ చేసుకుంటూ, మణిరత్నం గారి పాటలు వింటూ, గోవిందనామాలు వింటూ చివరి దశ వరకు గడిపేస్తానని చెప్పడం జరిగింది. నిజంగా ఇది మనం వింటే ఆశ్చర్యపోతాం.
I have this plan of eventually getting married and settling down in Tirumala, Tirupati with my husband and my three kids, and we'll eat every day on banana leaves and hear like Govinda, Govinda, and I'll have mogras in my hair, listen to Mani Ratnam music in the morning, and tail chumpy on my husband and his lungi. A nice simple life.
What is romantic about a man sitting in a lungi eating on a
It's very
అరిటాకుల్లో భోజనం చేసుకుంటూ నా ముగ్గురు పిల్లలతో గడిపేస్తాను, నా లుంగీ కట్టుకున్న భర్తకి సేవలు చేస్తూ అంటుంది. లుంగీ కట్టుకున్న భర్త అంటే సౌత్ ఇండియాలో లుంగీ అనేది మనం కట్టుకుంటాం, అంటే సౌత్ ఇండియా భర్తను ఆవిడ కోరుకుంటుందని అర్థం.